ఇదిగో ఈ క్షీర అబ్ధి ద్వాదశి రోజు. ఈరోజు సాయంత్రం చక్కరైనటువంటి ధాత్రీ వృక్షం అంటే ఉసిరిక చెట్టు కింద 12 దీపాలని వెలిగించి ఆవునేతితో మాత్రమే వెలిగించి ఆవునేతి ఆ దీపపు ప్రసారం మీదుగా శ్రీ మహావిష్ణువుని చూస్తూ శ్రీ విష్ణు సహస్రనామాల్ని సహధర్మచారిణియా భార్య అయినటువంటి ఆమెతో కలిసి చక్కనైనటువంటి పూజని కానీ నెరవేర్చినట్లయితే కోరిక అడగడం తడువు తీరుతుంది అని వ్రతం సంబంధించినటువంటి విశేషాల్ని తెలియచెప్పేటటువంటి గ్రంథం తెలియచేస్తోంది. ఎందుకని మహావిష్ణువు ధాత్రి వృక్షంలో ఉంటాడంటే ఉసిరిక వృక్షంలో ఉంటాడు. లక్ష్మీదేవి కూడా దాని ఎందే ఉంటుంది. ఆ వృక్షాన్ని స్వయంగా మహావిష్ణువుగా భావిస్తూ ఆరాధించడం ఇక్కడ జరుగుతుంది. అంత పెద్ద చెట్టు మాకెక్కడొస్తుంది అని అనుకోక్కర్లా. ఆ వృక్షానికి సంబంధించిన చిన్న కొమ్మనైనా సరే మనం ఏదో ఒక కుండీలో ఏర్పాటు చేసుకుని ఆ ఉసిరిక మొక్కని దానిలో పెట్టుకుని ఆ ఉసిరిక మొక్కలోనే శ్రీ మహావిష్ణువు ఉన్నాడన్నట్టుగా భావించినట్టయితే అది దోషం కాదు. ఎక్కడో విదేశాల్లో ఉన్నటువంటి పుత్రుడు ఏదో ఒక వార్తని కానీ మనకి సంతోషకరమైన వార్త పంపిస్తే అక్షరాలని చదువుకుంటూ ఉన్నటువంటి వేళ వాడే మాట్లాడుతూ ఉన్నట్టుగా మనకు ఆ అక్షరాలని చదువుకుంటూ ఉన్నప్పుడు అనిపిస్తుంది. అలాగే వాడే ఆ అక్షరాలన్నిటిలోనూ నిండుగా కనిపిస్తాడు. ఎందుకని? భావన వల్ల. అదేవిధంగా ఉసిరిక మొక్కనక్కడ చిన్నగా పాతుకుని, లేదు ఉసిరికకి సంబంధించిన కొమ్మనక్కడ పాతుకుని, ఆ పాతుకున్నటువంటి కొమ్మలో శ్రీ మహావిష్ణువు ఉన్నాడనే భావనని కానీ మనం పొందితే నిశ్చయంగా పూజ శ్రీ మహావిష్ణువుకే చేరుతుందనడంలో ఏమాత్రపు సంశయము లేదు. చిన్నప్పటి నుంచే పిల్లలకి ఈ అభిప్రాయాన్ని తెలియచేయాలి. ఈ ద్వాదశికో ప్రత్యేకత ఉంది. వ్రతాంతే కార్తికే మాసి త్రిరాత్రం సముపోషిత మహిష్యాస. అంబరీషుడు అనేటటువంటి పేరు కలిగిన రాజున్నాడు. ఆయన చరిత్రం జరిగింది. ఆయన విశేషంలో తన భార్యతో కలిసి ఆయన కార్తీక వ్రతాన్ని ఆరంభించాడు సంవత్సర కాలం పాటు. అది కార్తీక శుద్ధ ఏకాదశికి ముగింపబడుతుందంటే నిన్నటి రోజుకి ముగింపబడ్డ తరువాత ఈ రోజున అంటే ఈ కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పారణాన్ని స్వీకరించాలి. ద్వాదశి తిథి దాటేలోగా ఆయన సంవత్సర కాలం పాటు భార్యతో నియమంతో నిష్ఠతో చేసినటువంటి వాడై ఇంకా ఏకాదశితో ముగుస్తోందని తెలిసి నవమి దశమి ఏకాదశి 3 రోజులు చివరి రోజులని భావించి నవమి నుంచి ఆహారాన్ని ముట్టకుండా తాను తన భార్య అద్భుతంగా నియమ నిష్ఠలతో ఆ వ్రతాన్ని ముగించారు.
ద్వాదశి తిథి అంటే ఈరోజు రాగానే వెంటనే ఎవరైనా మాకు అతిథిగా దొరికితే బాగుండును, అతిథికి భోజనాన్ని పెట్టి పవిత్రమైన పారణాన్ని చెయ్యాలి సంవత్సరకాల వ్రతం యొక్క ముగింపులో అని భావిస్తూ ఎవరైనా వస్తే బాగుండు అతిథి అని అంటూ ఆలోచిస్తూ అంబరీషుడు భార్య అలా తమ పర్ణశాల ఎదురుగా నిలబడి ఉంటే తస్య తర్హ్యతిథి సాక్షాత్ దుర్వాసా మహా భగవానభూత్. అలా వెడుతూ వెంటనే దుర్వాసో మహర్షి కనిపించాడు వాళ్ళకి. అయా సంతోషం, ఆడంబోయిన తీర్థం ఎదురైనది. ఏదైతే మేము వెళ్ళి స్నానం చేద్దామని అనుకుంటున్నామో ఆ పవిత్ర జలం మాకు ఎదురుగా వచ్చినట్లుగా మీరే వచ్చారు, చాలా ఆనందంగా ఉంది. మిమ్మల్ని మేము ఈవేళ ద్వాదశి పారణానికి పిలుస్తున్నాము, సంవత్సర కాలం వ్రతం చేశామని భార్యాభర్తలు ఇద్దరూ ఆహ్వానించారు. ఇక్కడ సంప్రదాయం చెప్తుంది పురాణం, మా ఇంటికి భోజనానికి రండి అనేటటువంటి మాటని ఆమె కానీ అతడు కానీ కాదు, ఇద్దరూ కలిపి చెప్పాలని. కాలం కొద్దిగా మారిన తర్వాత అవకాశం లేకపోతే కనీసం చెవిలోకి వినిపించడమైనా పద్ధతి తప్ప ఆయన ఏదో పిలుచుకున్నాడు తప్పదు ఏం చేస్తామన్నట్టుగా ఉంటే అది వ్రతం కాదు, పెట్టేది పుణ్యప్రదము కాదు. ఆయన వచ్చి పిలిచి ఆమె మాటగా తెలియచేయడం కనీసం చెవిలోనికి అది సరైనటువంటి విధానం. నేటి కాలపు విధానం ప్రకారం సమయం లేదు కాబట్టి ఆలోచిస్తే అలా చేయడం.